Law of Karma అనేది యూనివర్సల్. మీకు అర్థమైనా అర్థం కాకపోయినా, మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది ఒక లా, యూనివర్సల్ లా, ఇంపార్షల్. రాజుకైనా భిక్షగాడికైనా ఒకటే లా. మళ్ళీ కర్మ సిద్ధాంతాల్లో చేష్టలు మాత్రమేనా అంటే మన ఆలోచనలు కూడా వర్తిస్తాయి. మన ఆలోచనలు, మన మాటలు, మన చేష్టలు అన్నీ ఈ కర్మ సిద్ధాంతంలోకి వస్తాయి. సరి అయిన ఆలోచన లేకపోతే సరికాని సందర్భాల్లో మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. కర్మ సిద్ధాంతం నీ ఆలోచనలు సరిగా లేదు కాబట్టి నీ వాస్తవాలు అట్లున్నాయి. సో మన ఆలోచనలు, మన మాటలు, మన చేష్టలు ఈ మూడు ఈ కర్మ సిద్ధాంతంలోకి వస్తుంది. ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగమ కర్మ అని మూడు భాగాలుగా మనం విభజించుకోవచ్చు. సంచిత కర్మ అంటే మనం ఎన్నో జన్మలు తీసుకుంటాం. ఆ ఎన్నో జన్మల్లో ఎన్నో కర్మలు చేస్తుంటాం. మంచి కర్మలు చేస్తుంటాం, చెడు కర్మలు చేస్తుంటాం. సో ఎన్నో జన్మల్లో మనం చేసిన అన్ని కర్మల యొక్క కలెక్టివ్ కర్మని సంచితము అంటారు. ప్రారబ్ధము అంటే ఈ జన్మలో నేను ఏం పాఠాలు నేర్చుకోవాలి, దానికి తగినట్టు మన పుట్టుక ముందు మన సోల్ ప్లానింగ్ స్టేజ్లో ఓకే ఈ లెసన్స్ నేను నేర్చుకోవాలి, సో ఈ లెసన్స్ నేర్చుకునే దానికి ఈ కర్మలే నేను తీసుకొస్తాను అని ఈ జన్మలో, ప్రస్తుత జన్మలో మనం జన్మించక ముందు కొంత కర్మను మనం తీసుకొస్తాం అని ప్రారబ్ధము అంటారు. ఆగమ కర్మ అంటే ఈ జన్మలో మనకు వచ్చే ఛాలెంజెస్ని కానీ ఈ జన్మలో మనకు ఉన్న కర్మల్ని ఎట్లా మనం ఫేస్ చేస్తాం, ఎట్లా మనం హ్యాండిల్ చేస్తాం, దాని రిజల్ట్ ఆగమ కర్మ అంటే ఫ్యూచర్. ఒక ఛాలెంజ్ ఉంది, ఒక ఫైనాన్షియల్ ఛాలెంజ్ ఉంది, లేదా ఒక రిలేషన్షిప్ ప్రాబ్లం, దాన్ని నేను సరిగ్గా హ్యాండిల్ చేయలేదంటే దాని రిజల్ట్ మళ్ళీ నెక్స్ట్ జన్మలోకి వస్తుంది. అంటే future karma, depending on the how you take actions, ఎట్లా మీ ఛాలెంజెస్ని మీరు ఫేస్ చేస్తారు, ఎట్లా హ్యాండిల్ చేస్తారు, దాన్ని బట్టి మీ ఆగమ కర్మ డిసైడ్ అవుతుంది. లేదు నాకు పర్టికులర్ ఫ్యూచర్ కావాలి, దానికి ఈ జన్మలో నేను ఏం చేస్తాను, అది నా ఆగమ కర్మగా మారుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక పెద్ద మ్యూజిక్ మాస్టర్ అవ్వాలి. సో నేను పెద్ద మ్యూజిక్ మాస్టర్ అవ్వాలంటే ఈ ఈ ఈ క్షణంలో నా దగ్గర ఉన్న సమయాన్ని నేను సరిగ్గా వినియోగించుకోవాలి, ఆ మ్యూజిక్ ప్రాక్టీస్ పైన ధ్యాస పెట్టాలి. సో ఈ క్షణంలో, ప్రస్తుత క్షణంలో మ్యూజిక్ పైన ఫుల్ పర్ఫెక్ట్గా నేను ధ్యాస పెడితే, మంచిగా ప్రాక్టీస్ చేస్తే, సో ఫ్యూచర్లో భవిష్యత్తులో గ్రేట్ మ్యూజిషియన్ అవుతాను. దీన్ని ఆగమ కర్మ అంటారు. అంటే భవిష్యత్తులో నాకు ఎట్లాంటి రిజల్ట్స్ కావాలో ఈ క్షణంలో నా దాని ప్రకారం నేను నా కర్మలు చేయడం. సో కర్మ అనే టాపిక్లో మనం త్రీ కేటగిరీస్గా సబ్ డివైడ్ చేసుకుంటాం మన అండర్స్టాండింగ్ కోసం: ప్రారబ్ధము, సంచితము, ఆగమ కర్మ. Relationships are beautiful way to learn lessons. A relationship అయినా తల్లిదండ్రులు, పిల్లలు, వాళ్ళ మధ్య ఒక రిలేషన్షిప్ ఉంటుంది, అది కూడా karmic. Every relationship is karmic, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెండ్స్ మధ్య ఉండే రిలేషన్షిప్, భార్యాభర్తల మధ్య ఉండే రిలేషన్షిప్, కొలీగ్స్ మధ్య ఉండే రిలేషన్షిప్, ప్రతి రిలేషన్షిప్ కూడా కర్మకు సంబంధించింది. ప్రతి రిలేషన్షిప్ని మనం ఫ్రెండ్షిప్గా మార్చేసుకుంటే అక్కడ కర్మ నుంచి మనం బయటకు వస్తున్నాం అన్నమాట. ఆ కర్మ బంధం నుంచి మనం బయటికి రావాలంటే ప్రతి రిలేషన్షిప్ని ఫ్రెండ్షిప్గా మార్చుకోవాలి. పైలోకాల్లో ఒక ఆత్మకి ఇంకో ఆత్మకి మధ్య ఉన్న ఒకే రిలేషన్షిప్ ఫ్రెండ్షిప్. ఆ రిలేషన్షిప్ని కనుక, ఆ ఫ్రెండ్షిప్ని కనుక మనం జీవించే ఈ భూమండం, ఈ భూమిపైన మనం జీవించే ప్రతి రిలేషన్షిప్లోనూ మనం ఫ్రెండ్షిప్ని తీసుకురాగలిగితే మనము ఆ రిలేషన్షిప్, ఫ్రెండ్షిప్ అంటే ఏంటి? నో ఎక్స్పెక్టేషన్స్, ఏ ఎక్స్పెక్టేషన్స్ లేదు. You see only the beauty in the other person. కానీ పక్కవాడి దగ్గర మీరు మంచి మాత్రమే చూస్తున్నారు, మీ కంటికి మంచి మాత్రమే కనిపిస్తుంది. ప్రతి మనిషిలోనూ మంచి గుణాలు ఉంటాయి, చెడు గుణాలు ఉంటాయి, కానీ మీ కంటికి మంచి గుణాలే కనిపిస్తున్నాయి. అండ్ ఏ ఎక్స్పెక్టేషన్స్ లేదు, అక్కడ నేచురల్గా మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. సో ప్రతి రిలేషన్షిప్ని అందమైన ఫ్రెండ్షిప్గా మార్చుకోవడమే ఈ ఎన్లైట్మెంట్ జర్నీలో. ఈ కర్మ సిద్ధాంతి కనుక, ఈ కర్మ సిద్ధాంతాన్ని కనుక మనం కరెక్ట్గా సరిగ్గా అర్థం చేసుకోగలిగితే ప్రతి రిలేషన్షిప్లోనూ మనం అందమే చూస్తాం, ప్రతి రిలేషన్షిప్ని మనం ఫ్రెండ్షిప్గా మార్చుకుంటాం. Then you're out of the bondage, ఆ కార్మిక్ బాండేజ్ నుంచి బయటకు వస్తాం. రెండు విషయాలు ఉన్నాయి కర్మ గురించి. మళ్ళీ మనం కంప్లీట్గా అండర్స్టాండ్ చేసుకోవాలంటే టూ పాయింట్స్, రెండు విషయాలు. ఒకటి, కర్మ అనేది to learn lessons, number one. Number two, lessons నేర్చుకున్న తర్వాత ఇప్పుడు కర్మ అనేది బంధం, ఇట్లా చైన్ లాగా ఉంటుంది. సో లెసన్ నేర్చుకుంటే ఆ చైన్ తెగిపోతుంది, అంటే మళ్ళీ అదే తప్పులు మనం చేయం, మళ్ళీ మళ్ళీ జన్మలు తీసుకొని మళ్ళీ మళ్ళీ అదే మిస్టేక్స్ చేయం ఆ లెసన్స్ కనుక నేర్చుకుంటే. ఒకవేళ ఆ లెసన్స్ నేర్చుకోకపోతే మళ్ళీ మళ్ళీ అదే తప్పులే చేస్తుంటాం. పునరపి మరణం, పునరపి జన్మ, మళ్ళీ మళ్ళీ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. సో ఫస్ట్ పాయింట్ లెసన్స్ నేర్చుకోవడం. సో రెండో పాయింట్ కర్మలో అకౌంట్స్ని సెటిల్ చేయడం. ఎప్పుడైతే లెసన్ నేర్చుకుంటామో అక్కడ మళ్ళీ అదే మిస్టేక్ చేయము. కానీ జీవితంలో కష్టాలు అనేది ఉంటుంది, ఎందుకంటే అకౌంట్ సెటిల్మెంట్ కాలే, ఆ సఫరింగ్ అనేది ఉంటుంది. సో ఆ అకౌంట్ సెటిల్మెంట్ అంటే ఏంటి అంటే తెలుసో తెలియకుండా మనం చేసాం, మనం తప్పు చేసాం, కానీ మన వల్ల చాలా మందికి నష్టం కలిగి ఉంటుంది, ఇబ్బంది కలిగి ఉంటుంది. ఆ అకౌంట్స్ని ఎవరు సెటిల్ చేస్తారు మరి? సో ఆ అకౌంట్స్ని సెటిల్ చేయడం ఎట్టా అంటే పుణ్యం ద్వారా, మంచి కార్యక్రమాలు చేసేదానివల్ల. పాపము పుణ్యం. పాపం అంటే పర అపకారము పాపము, పుణ్యం అంటే పర ఉపకారము పుణ్యం. మన వల్ల ఎవరికైనా నష్టం జరిగితే, మన వల్ల ఎవరికైనా కష్టం జరిగితే అది పాపం, మన వల్ల ఎవరికైనా మంచి జరిగితే అది పుణ్యం. సో మనం పుణ్యం చేస్తూ పోతుంటే మన అకౌంట్స్ అన్ని క్లోజ్ అవుతూ వస్తాయి. సో ఫస్ట్ పాయింట్ లెసన్ నేర్చుకోవాలి. లెసన్ నేర్చుకున్న తర్వాత ఆ అకౌంట్ సెటిల్ చేయాలి, అకౌంట్ క్లోజ్ చేయాలి. అందుకే ప్రతి ఎన్లైటెడ్ మాస్టర్ లేదా ప్రతి రిలీజన్ కూడా, all major religions, all enlightened masters రెండే రెండు పాయింట్ల పైన ఎంఫసైజ్ చేస్తుంటారు. ఒకటి ధ్యానం చేయండి అంటారు, ఇంకోటి దానం చేయండి అంటారు, పుణ్యం చేయండి అంటారు. ధ్యానము, దానం రెండే. ధ్యానం చేస్తే మీరు ఆ లెసన్స్ నేర్చుకుంటుంటారు, చాలా ఫాస్ట్గా లెసన్స్ నేర్చుకుంటారు. ఆ సంఖ్యల నుంచి, కార్మిక సంఖ్యల నుంచి బయటకు వచ్చేస్తుంటారు ధ్యానం ద్వారా. పుణ్యకాలం ద్వారా, దానము ద్వారా. దానం అంటే డబ్బు మాత్రమే కాదు, మీ సమయము, మీ జ్ఞానము, అన్ని మీ దగ్గర ఏది ఎక్సెస్గా ఉందో అది నలుగురికి పంచిపెట్టండి. సో మీ అవసరానికి మించి ఏదైతే ఉందో అది ఉపయోగపడే వాళ్ళకి మీరు పంచితే దాన్ని దానం అంటారు. సో ధ్యానం చేసేటప్పుడు ఆ కార్మిక్ సంఖ్యల నుంచి బయటకు వస్తుంటారు. పుణ్యకార్యమాలు పుణ్య కార్యక్రమాలు చేసేటప్పుడు, దానం చేసేటప్పుడు అకౌంట్స్ అన్ని సెటిల్ అవుతూ వస్తాయి. ఎప్పుడైతే అకౌంట్ సెటిల్ అయిందో అక్కడ కర్మ కంప్లీట్గా పరిపూర్ణంగా పోయింది.